హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఎలా అనిపించింది ఈరోజు ఎపిసోడ్? ఈరోజు ఎపిసోడ్ చూసిన తర్వాత నాకు బీబీ టీమ్కి టాప్ 5 ఒక లిస్ట్ ప్రిపేర్ చేసుకున్నారేమో అనిపిస్తుంది. ఎందుకంటే లాస్ట్లో మెగా చీఫ్కి ఒక సేవింగ్ పవర్ అన్నా ఇవ్వాలి, సేవింగ్ కాదు స్వాపింగ్ పవర్ ఇవ్వాలి. ఇవ్వలేదు. ఇవ్వాలి. మీరు చూస్తే స్వాపింగ్ ఇచ్చుంటే ఎవరిని చేస్తుండేవాడు? వీళ్ళు నలుగురిలో ఒకరిని సేవ్ చేసేవాళ్ళు, ఒకరిని స్వాప్ చేయాలి. ఇద్దరు vishnupriya లేదా మిగిలిన వాళ్ళు స్వాప్ చేయాలి. ఇవ్వలేదు. ఎందుకంటే vishnupriya ని టాప్ 5కి పంపించాలనుకుంటున్నారేమో. ఇంకొకటి, సరే స్వాపింగ్ పవర్ ఇవ్వలేదు, నామినేట్ అయినా చేసే పవర్ ఇవ్వాలి కదా. అప్పుడు avinash ఎవరిని చేస్తుండేవాడు? vishnupriya ని చేస్తుండేవాడు, లేకపోతే వాళ్ళ గ్రూప్లో చేస్తుండేవాడు? గ్రూపిజం గ్రూపిజం అంటున్నారు కాబట్టి వాళ్ళలోంచి ఎవరో ఒకరిని చేస్తుండేవాడేమో. ఎందుకు ఇవ్వలేదు అంటే వాళ్ళలోంచి ఎవరైనా వస్తే మళ్ళీ వాళ్ళు ఎలిమినేట్ అయిపోయే ఛాన్స్ ఉంది కాబట్టి. నిజంగా నాకు ఇది అనిపిస్తుంది కావాలనే చేసినట్టు అనిపిస్తుంది. నిజంగా చాలా అన్ఫేర్ ఇది. ఇట్లా ఎట్లా చేస్తున్నారో, ఇంత ఓపెన్గా ఎలా చేయగలుగుతున్నారో నాకు అర్థం కావట్లేదు. ఇంకొక విషయం, వచ్చిన వాళ్ళంతా మెయిన్గా మెజారిటీ చెప్పిన పాయింట్లు ఏంటి? గ్రూపిజం గ్రూపిజం అన్నారు కదా yashmiని preranaని, వాళ్ళంతా ఒక గ్రూప్గా మాట్లాడుకోలేదా? నేను 100% చెప్తా వాళ్ళు మాట్లాడుకొని నామినేషన్స్ చేశారు. ఎందుకంటే నైనిక క్రింజ్ అనే పాయింట్ చెప్పింది, ఎగ్జాక్ట్లీ సీత క్రింజ్ అనే పాయింట్ చెప్పింది. నైనిక వచ్చేసి శేఖర్ బాషా వచ్చేసి గ్రూపిజం అన్నాడు, ఆదిత్య వచ్చేసి గ్రూపిజం అన్నాడు. సేమ్ ఇవే వాళ్ళిద్దరు చెప్పిన పాయింట్లు. ఇకపోతే సోనియా వచ్చేసి అదేంటి ఉమెన్స్ అంటే ఎమోషన్స్కి రెస్పెక్టివ్ ఇవ్వండి. సేమ్ పాయింట్ సీత తీసింది, నువ్వు yashmi ఎమోషన్స్తో ఆడుకుంటున్నావు అని. అంటే ఏంటి వీళ్ళంతా మాట్లాడుకొని వచ్చారా? వీళ్ళు కాదు, వీళ్ళు చేసింది ఇప్పుడు గ్రూపిజం కదా. గ్రూపిజం అంటే ఏంటి? వీళ్ళు చెప్తున్నారు కదా మీరంతా గ్రూప్గా ఆడుతున్నారు, గ్రూప్గా ఆడుతున్నారు. మీరేం చేశారు? నామినేషన్స్ గ్రూప్గానే కదా చేశారు. అప్పుడు yashmi ఒక పాయింట్ అంటే అవతల వాళ్ళు కూడా వాళ్ళలో వాళ్ళని నామినేట్ చేసుకోవట్లేదు కదా ఫ్రెండ్స్ అంటే, అక్కడ కూడా గ్రూపిజం మొదలైంది అని ఈ ఆదిత్య అంటాడు. అది మనకి లైవ్లో కట్ చేస్తారు, అక్కడ కూడా గ్రూపిజం మొదలైంది అంటాడు అనమాట. నిజంగా ఇది చాలా అన్ఫేర్. ఇకపోతే సీత అన్న మాట అయితే nikhilని ఎంత పెద్ద మాట అనింది, నువ్వు స్ట్రాంగ్ ఉమెన్ని తీసుకెళ్ళి నువ్వు క్యారెక్టర్ అసాసినేట్ అంటే వాళ్ళ గేమ్ని వీక్ చేస్తున్నావు, నీ గేమ్ కోసం వాళ్ళని వాడుకుంటున్నావు, అది రాంగ్, నేను ఒప్పుకోను. సీత అన్న పాయింట్ ఒకటి వ్యాలిడ్. ఏంటంటే సోనియాని తన గ్రూప్లో తీసుకునేటప్పుడు nikhil అంటాడు, అమ్మో ఆవిడ చాలా ఆర్గ్యూ చేస్తుంది, ఆవిడ మన టీంలో ఉంటే మనకు బెటర్ అవుతుంది అనేసి ఆవిడని తీసుకుంటాడు సోనియాని. అది ఓకే, అంతేగాని దాని అర్థం యాక్చువల్గా చెప్పాలంటే ఏ అమ్మాయి అయినా nikhilతో ఉన్న అమ్మాయి nikhil వల్ల హెల్ప్ పొందింది, nikhil వల్ల వాళ్ళకి హెల్ప్ అయింది. కానీ nikhil ఈ గ్రూప్లో ఏ రోజు ఎవరి దగ్గర హెల్ప్ తీసుకోలే. కాకపోతే nikhil మిస్టేక్స్ కూడా ఉన్నాయి, నేను చెప్తా yashmi విషయంలో కానీ కొన్ని విషయాల్లో nikhil మిస్టేక్స్ ఉన్నాయి, అవేంటో నేను చెప్తా. బట్ నిజంగా ఈరోజు ఏదైతే చేశారో నామినేషన్స్, నిజంగా నాకు అసలు మీరంతా ఆడలేక ఎలిమినేట్ అయిపోయి వచ్చి బాగా ఆడేవాళ్ళని మీరు ఏవేవో రీజన్స్ చెప్పి పగ తీర్చుకున్నట్టు నాకు అనిపిస్తుంది. లిటరల్గా వాళ్ళంతా ఆడలేక ఎలిమినేట్ అయిపోయినందుకు yashmi prerana కారణం అనుకొని వాళ్ళ మీద పగ తీర్చుకుంటున్నారు. నిజంగా ఈరోజు నిజంగా వాళ్ళకి వాళ్ళు ఇన్పుట్స్ ఇవ్వలేదు, వాళ్ళని బ్యాడ్ చేశారు, అసలు వాళ్ళని ట్రిగ్గర్ చేశారు, వాళ్ళలో వాళ్ళకి గొడవలు పెట్టాలని చూసారు. నిజంగా ఇప్పుడు yashmiకి nikhilకి గొడవ పెట్టాలని చూసారు వాళ్ళు, అలాగే yashmiకి preranaకి గొడవ పెట్టాలని చూసారు. వచ్చిన వాళ్ళంతా gautham పేరు ఎందుకు తెస్తున్నారు చెప్పండి? gautham gautham gautham, ఇది బిగ్ బాస్ ప్లాన్ ఏమో అని నాకు అనిపిస్తుంది. ఎందుకు అంటున్నానంటే ఇప్పుడు gautham కి గొడవ పడొద్దని nikhil వాళ్ళ మమ్మీ చెప్పింది, gautham జోలికి పోవద్దని. ఇప్పుడు gautham కి మళ్ళీ ఎలివేషన్ అవ్వాలంటే గొడవలు కావాలి నామినేషన్లో. ఎవరు ఇప్పుడు ఇంక nikhil అవ్వడు, పృథ్వీ అవ్వడు, ఇంకెవరు అవ్వాలి? సో అందుకని nabeel ఒక పాయింట్ తెచ్చింది నైనిక, gautham బాగా ఆడుతున్నాడు, నువ్వెందుకు gautham గురించి బ్యాక్ బిచ్చింగ్ చేస్తున్నావు అంటే, సో ఇప్పుడు gautham మైండ్లో రిజిస్టర్ అయి ఉంటుంది, ఓకే నెక్స్ట్ నేను nabeel తో నామినేషన్ చేయాలి అనేసి. prerana విషయంలో ఆదిత్య ఓం ఏం చేస్తాడు, అదేంటి నువ్వు gautham ని కామ్చోర్ అన్నావు, అసలు ఆ టాపిక్ అక్కడ అవసరం లేదు, కావాలని నువ్వు కామ్చోర్ అన్నావు, పని దొంగ అన్నావు అంటే ఏంటి ఇప్పుడు gautham తో మళ్ళీ prerana గొడవ పెట్టాలి. సో ఏంటి gautham ఎలివేట్ అవ్వాలంటే అతనికి గొడవ పడాలంటే స్ట్రాంగ్ కంటెస్టెంట్స్ ఉండాలి ఆపోజిట్లో. సో అందుకనేసి prerana ని తీసుకొచ్చేసాడు, అందుకనేసి ఇక్కడేమో వచ్చేసి nabeel ని తీసుకొచ్చేసాడు. ఇట్లా ప్రతి ఒక్కటి నిజంగా నాకు బిగ్ బాస్ వాళ్ళు నిజంగా నాకు అనిపిస్తుంది, నాకేమి ఎవరు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు, నాకు అనిపిస్తుంది మేబీ నేను రాంగ్ అయ్యి ఉండొచ్చు, బట్ ఈ క్షణాన్ని నాకు అనిపిస్తుంది ఓజిల్ని మాత్రం బ్యాక్ స్టాప్ చేశారు అందరు కలిసి. అసలు మీకు ముందంతా గ్రూపులు డివైడ్ చేసి గ్రూప్ గేమ్ని ఎంకరేజ్ చేసి ఈ గ్రూపు ఆ గ్రూపు బాగా కొట్టుకోండి అని ఫిజికల్ టాక్స్ బలమైనవన్నీ పెట్టి వీళ్ళంతా ఒక గ్రూప్ ఫామ్ చేసి ఇప్పుడు వచ్చి గ్రూప్ గ్రూప్ తెలీదా మీకు, ముందు తెలీదా ఇట్లా గ్రూపులు ఫామ్ అవుతున్నాయని? అప్పుడే మీరు డివైడ్ చేసి ఉండాల్సింది 3 టీములుగా, gautham ఒక టీము, nabeel ని ఒక టీము, వాళ్ళ టీముల్లో వాళ్ళ మెంబర్స్ని ఇచ్చి ఉండాల్సింది. నిజంగా నాకైతే మాట్లాడుకుందాం 1 by 1 అన్నీ మాట్లాడుకుందాం. సో నేను అందరి నామినేషన్లు పెద్ద హైగా కవర్ చేయట్లేదండి, ఎందుకంటే అందరూ తిప్పి తిప్పి ఒకటే పాయింట్లు గ్రూప్గా మాట్లాడుకొచ్చారు కదా, ఒకరిది చెప్తే ఇద్దరు చెప్పేసినట్టే. సో ఫస్ట్ వచ్చేసి నేను ఇంపార్టెంట్, అన్నిటికంటే ఇంపార్టెంట్ సీతది చెప్తా. సీత prerana ని ఏమని చెప్పి నామినేట్ చేసిందంటే, నువ్వు చాలా రూడ్ బిహేవియర్ చేసావు, నువ్వు డిక్టేటర్ లాగున్నావు, నువ్వు నిన్ను ఇంకెవరు చీఫ్ చేయరు, నువ్వు చాలా కష్టపడి చీఫ్ అయ్యావు, మేమందరం నువ్వు చీఫ్ అవ్వాలనుకున్నావు, కానీ నువ్వు కష్టపడి అయ్యి తర్వాత నువ్వు సరిగ్గా చేయలేదు అనేసి చెప్పింది. సీత చెప్పిన పాయింట్లు కొన్ని వ్యాలిడ్. ఏంటంటే తను రూడ్గా కాదు కానీ కొన్ని విషయాల్లో తన ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ తను సరిగ్గా చెప్పలేకపోయింది, కన్వే చేయలేకపోయింది, తన ఇంటెన్షన్ ఏదైనా కొన్నిసార్లు వర్డ్స్ లూజ్ అయింది, లైక్ వరస్ట్ ఫెలో అనడం కానీ కొన్ని కొన్ని వర్డ్స్ అయితే తను లూజ్ అయింది, అంతవరకు ఓకే. సో దాన్ని ఇంకా ఎన్నిసార్లు చెప్పినా ఎంతమంది చెప్పినా సేమ్ పాయింటే. ఆ మ్యాటర్ అమ్మాయికి అర్థమైంది, అమ్మాయి సారీ చెప్పేసింది, ఇంక అయిపోయింది. ఇంక 100 సార్లు తెచ్చి మనం 100 సార్లు prerana తప్పని వల్ల ఆల్రెడీ అనేసాం, ఆ ఇష్యూస్ జరిగినప్పుడు అనేసాం, ఇంకా ప్రతిసారి అదే తీసుకొచ్చి తప్పు తప్పు అనాలంటే కూడా కష్టమే. ఆ అమ్మాయి ఇంటెన్షన్ హౌస్కు నీట్గా పెట్టాలనుకునింది, లేదు అందరికి ఆ ఉద్దేశం నీట్గా లేదు, అక్కడ వాళ్ళు పని చేయడానికి ఇబ్బంది పడ్డారు, చెప్పే విధానంలో కూడా బాగలేదు టోను, లేదా ఆ అమ్మాయి కొంతమందికి ఒకలాగా చెప్తుంది, ఇప్పుడు nikhilకి సాఫ్ట్గానే చెప్పింది, gautham కి అలా చెప్పలేకపోయింది, whatever the reason. So తప్పు ఉంది మనం చెప్పేసాం, ఇంక దాని గురించి మాట్లాడుకోవడం అనవసరం. రోహిణి పాయింట్ తీసుకొచ్చింది అనమాట. రోహిణి పాయింట్ ఏంటంటే, నువ్వు ఆ ఎవిక్షన్ షీల్డ్లో ఫస్ట్ ఓటు నువ్వు రోహిణికి ఇచ్చావు కదా, మళ్ళీ లాస్ట్లో ఎందుకు నీ nabeel కి ఇచ్చావు అనింది. ఇక్కడ నాకు కొద్దిగా prerana ఫ్లిప్ అయినట్టు అనిపించింది, కానీ prerana పాయింట్లో కూడా నాకు వ్యాలిడ్ ఉందనిపించింది అప్పుడు, ఎందుకంటే ఎపిసోడ్లో చూసినప్పుడు నాకు అమ్మాయి ఫ్లిప్ అయినట్టు అనిపించింది. బట్ నైట్ ఆ అమ్మాయి లైవ్లో nabeel తో మాట్లాడింది వినిన తర్వాత మేబీ ఆ అమ్మాయి పాయింట్ కూడా వ్యాలిడ్ ఏమో అనిపించింది. ఎపిసోడ్లో ఏమంటుందంటే, నాకు ఫస్ట్ హెల్ప్ చేయాలని ఉంది రోహిణికి, చేసేసాను, మళ్ళీ నాకు nabeel కి చేయాలని ఉంది, యాక్చువల్గా నాకు రోహిణికి చేయాలని లేదు, రోహిణి నన్ను అడిగింది కాబట్టి నేను చేశాను, సో nabeel కి నాకు యాక్చువల్గా చేయాలని ఉంది, అందుకని నాకు మళ్ళీ ఛాన్స్ వచ్చినప్పుడు nabeel కి చేశాను అంటది. అంటే నువ్వు రోహిణికి గ్రాటిట్యూడ్తో చేయలేదా, నువ్వు అది అడిగింది కాబట్టి చేసావా, నీకు గ్రాటిట్యూడ్ లేదా అని అక్కడ లాక్ చేసింది. ఆ పాయింట్లో ఏమంటదంటే ఈ అమ్మాయి prerana, నాకు చెయ్యాలని ఉండింది, కాకపోతే అడిగిన వెంటనే కూడా అందరూ చేయాల్సిన అవసరం లేదు కదా, కానీ నాకు గ్రాటిట్యూడ్ ఉంది కాబట్టి నేను చేశాను అనేసి ఆ అమ్మాయి చెప్పిందనమాట. సో అంటే నువ్వు అడిగితే నువ్వు చేసావు కానీ నీకు గ్రాటిట్యూడ్ లేదు అనేసి అక్కడ ఒక పాయింట్ తీసుకొస్తుంది. లేదు నాకు ఆమె అడిగింది డిజర్వింగ్ అన్డిజర్వింగ్ ఎవరికి ఇవ్వాలంటే, అప్పుడు నేను రోహిణి వచ్చి నన్ను అడిగింది కాబట్టి నేను ఇచ్చానంటే, అంటే నీకు డిజర్వింగ్ అనిపించలేదా, నీకు సూట్ కేసు ఇచ్చింది కదా, నువ్వు ఆ అమ్మాయి సూట్ కేసు ఇవ్వడం వల్ల ఇప్పుడు ఇక్కడ ఈ స్టేజ్లో కెప్టెన్ అయి ఉన్నావు కదా అంటే, యాక్చువల్గా అది 100% అగ్రి కాదు కానీ ఒక 50% అగ్రీనే. అమ్మాయి సూట్ కేసు ఇచ్చింది, రోహిణి సూట్ కేసు ఇచ్చింది, అందులో డౌట్ లేదు, దానివల్లే అమ్మాయి కెప్టెన్ అవ్వగలిగింది. కానీ రోహిణి సూట్ కేసు ఇచ్చిన తర్వాత yashmi కానీ nikhil కానీ హెల్ప్ చేయకపోయింటే అమ్మాయి అసలు అయి ఉండేదా captain mega chief? Yashmi help చేసింది, nikhil హెల్ప్ చేశాడు, వీళ్ళందరూ హెల్ప్ చేశారు కదా, మరి ఇంకెలా అమ్మాయి రోహిణికి ఇవ్వగలదు? అట్లాగే nabeel కూడా అమ్మాయికి హెల్ప్ చేసినట్టే అమ్మాయి దాంట్లో కావాలంటే nabeel రోహిణికి సపోర్ట్ చేయొచ్చు కదా, చేయలేదు కదా, అంటే కామ్గా ఉన్నాడు, ఈ అమ్మాయికి హెల్ప్ చేసినట్టే కదా nabeel కూడా. సో ఆ అమ్మాయి రోహిణి సూట్ కేసు ఇచ్చినంత మాత్రాన సూట్ కేసులు వచ్చిన వాళ్ళంతా అక్కడికి చీఫ్లు అయిపోలే. ఇప్పుడు yashmiకి కూడా సూట్ కేసు వచ్చింది, చీఫ్ అయిపోయింది, అవ్వలేదు కదా. పృథ్వీకి కూడా వచ్చింది, అవ్వలేదు. nabeel కి కూడా వచ్చింది. ఒక సూట్ కేసు వస్తేనే చీఫ్ అయిపోయారు, అవ్వరు. అక్కడ హెల్ప్ చేసేవాళ్ళు కావాలి. కాకపోతే ఇనీషియల్ స్టెప్ అమ్మాయి ఇచ్చింది, I agree that. ఆ పాయింట్ కరెక్ట్గా చెప్పుకోలేకపోయిందేమో prerana అనిపించింది, ఎందుకంటే సూట్ కేసు ఇస్తేనే అయిపోరు కదా, అదొకటి. అంటే సరే నాకు nabeel డిజర్వింగ్ అనిపించింది, స్టార్టింగ్ నుంచి ఉన్నాడు కదా. ఈ అమ్మాయి లైవ్లో చెప్తుంది ఏమంటే, మనము ఒక పవర్ వస్తే మనం అన్నీ ఆలోచించాలి. ఇప్పుడు నువ్వు nabeel, యాక్చువల్గా నాకు నువ్వు nikhil, నీకు కానీ nikhilకి కానీ డిజర్వింగ్ అనిపించింది, ఎందుకంటే మీరు గేమ్లో స్టార్టింగ్ నుంచి ఉన్నారు, వీళ్ళు మధ్యలో వచ్చారు కదా. nikhil ఏమో వాడు నాకు వద్దన్నాడు, అందుకే నేను వాడికి ఇవ్వలేదు, నువ్వు ఆల్రెడీ ఇంట్రెస్టెడ్ ఉన్నావు దాని మీద, అందుకే నేను నీకు ఇచ్చాను అనేసి nabeel తో అమ్మాయి నైట్ డిస్కస్ చేస్తుంది అనమాట, అందుకే నీకు ఇచ్చాను అనేసి. ఆ పాయింటే ఈ అమ్మాయి ఇక్కడ చెప్పుంటే బాగుండేది, ఎందుకంటే ఇప్పుడు నేను ఏదన్నా సేవ్ చేసేది, కెప్టెన్కి పంపించేది అలాంటివి అంటే నేను చేసుండేదాన్ని రోహిణిని, బట్ ఇది ఎవిక్షన్ షీల్డ్ కదా, ఇది ఒక మెంబర్ని ఇంట్లోంచి బయటికి పంపేది కదా. సో ఇలాంటి దాన్ని నేను ఎలా ఆవిడకి ఇవ్వగలను, నాకు ఫ్యూచర్లో ఛాన్స్ వస్తే ఆవిడ కంటెండరు అది ఇది చేయడానికైతే నాకు చేయగలను అని ఆ అమ్మాయి nabeel తో క్లియర్గా అనింది. ఆ అమ్మాయి ఆ పాయింట్ కానీ చెప్పుంటే అక్కడ చాలా వ్యాలిడ్గా ఉండేది, అది కరెక్ట్ డిఫెన్స్ అనమాట. ఆ అమ్మాయి చెప్పుకోలేకపోయింది ఎందుకు అక్కడ, ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు పొద్దుటి నుంచి నామినేషన్లో, ఉన్నారు, అందరూ వచ్చి వచ్చి ఒక్కొక్క మాట అంటుంటే వాళ్ళ మైండ్ కూడా సరిగ్గా పనిచేయదు ఆ టైంలో. మీరు అనుకుంటారు కానీ ఎందుకు ఆ టైంలో అలా రియాక్ట్ అయింది ఇలా రియాక్ట్ అన్నంత ఈజీ కాదు, అక్కడ రియాక్ట్ అవ్వడానికి మైండ్ పనిచేయదు. ఒక్కొక్కళ్ళు ఎంత హర్టింగ్ మాటలు అంటున్నారంటే అంత హర్టింగ్ మాటలు అంటున్నారు. నీ గ్రాఫ్ డౌన్ అయిపోయింది అంటున్నారు. గ్రాఫ్ డౌన్ అయిపోయి ఉంటే డౌన్ అయిపోయిందంటే ఇంకా preranaకి ఎలా అనిపిస్తుంది, ఇన్ని రోజులు గేమ్ ఆడిందంతా పోయిందా అనిపిస్తుంది కదా. అన్నన్ని మాటలు అంటుంటే చాలామంది రివ్యూవర్స్ కూడా ఎందుకు కరెక్ట్ ఆన్సర్ ఇవ్వలేకపోయింది, ఎట్లా ఇస్తారు కరెక్ట్ ఆన్సర్లు ఎవరైనా, yashmi అయినా ఎవరైనా వాళ్ళని పొద్దుటి నుంచి కాన్స్టెంట్గా వచ్చి గుచ్చుతూ ఉంటే అందరూ దగ్గర నువ్వు వాళ్ళని ఇట్లా అన్నావు, వీళ్ళని ఇట్లా అన్నావు, గ్రూపిజం అది ఇది అంటుంటే ఇంక వాళ్ళు ఎలా ఆన్సర్ చేయగలరు? మనం ఈజీగా అంటాం ఫ్లిప్ అవుతున్నారు అది అవుతున్నారు అనేసి, అక్కడ ఆ పరిస్థితి ఉంటే తెలుస్తుంది మనకి. ఇంకొక విషయం ఏంటంటే ఇంకో మాట కూడా అంటది అమ్మాయి nabeel తో నైట్, ఆ ఎగ్ విషయంలో నేను రోహిణికి సేవ్ చేశాను కదా, నేను పృథ్వీ ఎగ్గు పడేశాను, vishnupriya ఎగ్గు పడేశాను, కానీ రోహిణి ఎగ్గు పడేయలేదు కదా, నేను అక్కడ ఆమెకి గ్రాటిట్యూడ్ చూపించినట్టే కదా అది కూడా అంటది. ఇది ఎవిక్షన్ షీల్డ్ రా, మనకి ఫస్ట్ నుంచి ఉన్న వాళ్ళని మనం సేవ్ చేసుకోవాలి కదా అన్నట్టుగా ఆ అమ్మాయి ఉద్దేశం. ఆ అమ్మాయి ఆ మాట చెప్పుంటే నిజంగా బాగుండేది. ఇక్కడ నాకు రోహిణిది కూడా ఒకటి అర్థం కాలేదు. ఇప్పుడు రోహిణికి vishnupriya హెల్ప్ చేసేటప్పుడు అదే సేమ్ టాస్క్లో అరే ఎందుకురా సగం సగం హెల్ప్ చేస్తావు, దాని బదులు చేయకుండా అయినా ఉండొచ్చు కదా అని vishnupriya అనింది. మరి ఎందుకు అదే మాట preranaని అడగలేకపోయింది? ఎందుకు prerana నువ్వు నాకు సగం సగం హెల్ప్ చేసావు, నువ్వు ఫుల్ హెల్ప్ ఎందుకు చేయలేవని అంటే రోహిణి కూడా అక్కడ సేఫ్ గేమ్ ఆడుతుంది, preranaతో చెడ్డవడం ఆ అమ్మాయికి ఇష్టం లేదు. నేనేమి అదే తప్పనట్లా, కానీ అడుగుండాల్సింది రోహిణి. vishnupriyaని అడిగినప్పుడు ఈ అమ్మాయిని అడగడానికి తప్పే ఉంది prerana అని. ఇక సీత సెకండ్ నామినేషన్ వచ్చేసి yashmi. yashmi ఎందుకంటే నువ్వు అసలు ఫ్రెండ్షిప్కి వాల్యూ ఇస్తావా, preranaని నువ్వు ఫ్రెండ్ అంటావు కదా, prerana వెనకాల నువ్వు ఎందుకు చాలా బ్యాక్ పిచ్చింగ్ చేస్తున్నావు? ఆ అమ్మాయి వణికిపోయింది yashmi. నేనేమన్నాను prerana గురించి, అసలు నేను ఎప్పుడు ఏమన్నా prerana గురించి అంటే నువ్వు క్రింజ్ అన్నావు, వాళ్ళిద్దరు అక్కడ పర్ఫామ్ చేస్తుంటే తేజ prerana వాళ్ళ హస్బెండ్ రాకముందంటే అప్పుడు prerana yashmi చెప్తుంది, అరే నేను అనింది క్రింజ్ అని వాళ్ళ యాక్ట్ని ఎనాక్ట్ చేస్తుంటే నేను దాన్ని క్రింజ్ అన్నాను, కానీ నేను సారీ చెప్తున్నాను క్రింజ్ అన్నందుకు అనేసి సారీ చెప్తుంది. నిజంగా అదొక ఇష్యూనా సరే ఇంకేమన్నాను చెప్పంటే ఇట్లే చాలా అన్నావంటది, కానీ ఇంకేమన్నాను చెప్పు prerana అంటే చెప్పదు అమ్మాయి. అమ్మాయి దగ్గర ఏం లేదు, I am mega chief అనేది చెప్తుంది ఇది లైవ్లో. I am mega chief already చెప్పింది, అమ్మాయి సారీ చెప్పింది, అయిపోయింది అది yashmi preranaకి. నెక్స్ట్ ఇంకో మాట అంటది, yashmi అసలు నీ గేమే కనిపించట్లేదు నాకు నువ్వు. సో ఇక్కడ సీత సెకండ్ పాయింట్ చెప్తుంది. సెకండ్ పాయింట్ సగం వరకు చాలా బాగా చెప్తుంది, బాగా చెప్తుంది సీత అనుకున్నా. సగం తర్వాత అమ్మాయి పర్సనల్ అజెండా యాడ్ చేసినట్టు అనిపించింది. ఏం చెప్తుందంటే yashmi నువ్వు you are falling into Nikhil's game, నువ్వు అసలు ఇండివిజువల్గా ఏం కనిపించట్లేదు when you started liking him, ఆ తర్వాత నువ్వు అసలు ఇండివిజువల్గా ఏం కనిపించట్లేదు, అంతా yashmi నిఖిలే ఉంది, నువ్వు తన చుట్టూ తిరుగుతున్నట్టుంది, మాకు అదే కనిపిస్తుంది, నీ గేమ్ అయితే అసలు ఎక్కడా కనిపించట్లేదు అని చెప్తుంది. ఈ పాయింట్ వ్యాలిడ్. ఈ మధ్యకాలంలో మనం ఎక్కడ చూసినా yashmi నిఖిల్తో ఉండడం తప్ప అక్కడ ఇంకెక్కడా ఏమీ లేదు. అంతవరకు అమ్మాయి 100% చెప్పింది. ఇంకొక పాయింట్ కూడా కరెక్ట్ చెప్తుంది, ఏంటంటే నీకు ఫీలింగ్స్ ఉన్నాయి, అవతల సైడ్ నుంచి ఏమీ లేవు, కానీ నీకు మధ్య మధ్యలో మిక్స్డ్ ఎమోషన్స్ ఇస్తున్నారు, నిన్ను కన్ఫ్యూజ్ చేస్తున్నారు. ఇక్కడ వరకు కూడా కరెక్టే, yashmiకి ఫీలింగ్స్ ఉన్నాయి, అవతల వైపు నుంచి ఫీలింగ్స్ లేవు, బట్ అప్పుడప్పుడు nikhil మిక్స్డ్ ఎమోషన్స్ ఇస్తాడు, కన్ఫ్యూజ్ చేస్తున్నాడు.
అది వాళ్ళ గేమ్ ట్రాప్, ఆ ట్రాప్లో పడద్దు అంటది. ఇక్కడ ఆ అమ్మాయి రాంగ్ చేసింది. అప్పుడు nikhil అడుగుతాడు ఏంటి గేమ్ ఏంటి ట్రాప్ అంటే, నువ్వు స్ట్రాంగ్ ఉమెన్ అందరినీ టార్గెట్ చేసి వాళ్ళ గేమ్ని డౌన్ చేసి నీ గేమ్కి యూజ్ చేసుకుంటా ఉన్నది. ఇది అయితే ఎంత పెద్ద స్టేట్మెంట్ అంటే అంత పెద్ద స్టేట్మెంట్. ఒక్కసారి ఇమాజిన్ చేసుకుంటే ఆ ప్లేస్లో అమ్మాయి ఉండే అబ్బాయి ఈ మాట అని ఉంటే ఎలా ఉండేది, ఎంత పెద్ద గొడవ ఉండేది. సో ఇది నిజంగా సీత ఎందుకు చెప్పిందో ఏంటో నాకు అర్థం కాలే. ప్రాబబ్లీ సీత ఫస్ట్లో సీతతో nikhil ఫ్లర్ట్ చేశాడు. ఫ్లర్ట్ చేసినప్పుడు సీత అడుగుతుంది ఏంటిది సీరియస్ అనేసి. అప్పుడు అబ్బాయి కాదు అనేసి ఇంకా మాట్లాడడం మానేస్తాడు. అక్కడ సీత ఏమన్నా హర్ట్ అయిందేమో, అందుకే ఇప్పుడు ఆ జలస్తోనో లేకపోతే జలస్ అనేది పెద్దవాడు కానీ అది తనకి బాధ అనిపించిందేమో, ఇప్పుడు ఇదంతా చూస్తూ సేమ్ yashmiకి కూడా ఇలాగే చేస్తున్నాడేమో, అంటే ఏంటి yashmiకి కూడా ఫీలింగ్స్ ఉన్నాయి, అతనికేమో లేవు, కానీ అప్పుడప్పుడు మిక్స్డ్ ఫీలింగ్స్ పంపిస్తున్నాడు. అంతవరకు చెప్పుంటే బాగుండేది. అంటే nikhil నువ్వు అర్థం చేసుకో, నువ్వేమో నీకు అలాంటి ఫీలింగ్ లేదు, అవతల వాళ్ళకి అలాంటి ఫీలింగ్ తెప్పిస్తున్నావు, నీకు అది నీకేం అనిపించట్లేదు, నువ్వు బాగానే ఉన్నావు, అవతల వాళ్ళు దానికి రెసిప్రొకేట్ అవుతున్నారు, నువ్వు అవ్వట్లేదు, అది వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది అని చెప్పుంటే బాగుండేది సీత. అట్లా అనకుండా నువ్వు ఇది ఒక గేమ్ లాగా చేస్తున్నావు, ఒక ట్రాప్ లాగా చేస్తున్నావు, ఒక స్ట్రాంగ్ ఉమెన్ అందరినీ తీసుకొచ్చి నువ్వు వాళ్ళ గేమ్ డౌన్ చేస్తున్నావు, వాళ్ళకి నువ్వు ఎమోషనల్ కంఫర్ట్ ఇచ్చి అనేసి అన్నది రాంగ్. ఆ అబ్బాయి అక్కడ ఎలా చేయట్లేదు, కాకపోతే nikhilది తప్పు ఉంది, ఎందుకంటే మిక్స్డ్ ఎమోషన్స్ అయితే మిక్స్డ్ ఫీలింగ్స్ అయితే పంపుతున్నాడు. ఫర్ ఎగ్జాంపుల్ తీసుకోండి, పృథ్వీ vishnupriya ఉన్నారు. మనకి ఏ రోజన్నా అనిపించిందా పృథ్వీ వైపు నుంచి vishnupriya మీద ఇంట్రెస్ట్ ఉందని? ఒక్కసారి కూడా అనిపించలే. ఫర్ ఎగ్జాంపుల్ yashmi nikhil తీసుకుంటే మనకి అనిపించింది అప్పుడప్పుడు, ఎస్ nikhilకి కూడా ఫీలింగ్స్ ఉన్నట్టున్నాయని డౌట్ అయినా వచ్చింది మనకి. కానీ పృథ్వీ మీద మనకి ఏ రోజు రాలా. పృథ్వీ స్ట్రాంగ్గా ఉన్నాడు, తనకి ఇష్టం లేదంటే ఇష్టం లేదన్నాడు. బట్ nikhil దగ్గర నుంచి అయితే మనం చాలాసార్లు అబ్జర్వ్ చేసాం, కొంతసేపు ఫ్రెండ్ అంటాడు, కొంతసేపు మాట్లాడు, అంతవరకు ఓకే. కానీ కొన్నిసార్లు నువ్వు ఈ గాజులు వేసుకో అంటాడు. అమ్మాయి prerana కూడా చెప్తుంది కదా, తనకి అందరు ఉన్నప్పుడు ఒకలాగా బిహేవ్ చేస్తాడు, అందరు లేనప్పుడు ఒకలాగా బిహేవ్ చేస్తాడు అనేసి. సరే ఇప్పుడు nikhil విషయం తర్వాత మాట్లాడదాం. ఆ డైలాగ్ అన్నందుకు మాత్రం సీత nikhilకి ఇంకా షాక్, ఇంక ఏం చేయాలో అర్థం కాదు, కామ్గా ఉండిపోతాడు. ఇంకా తనకి ఏం మాట్లాడలేడు. ఆ ప్లేస్లో gautham గాని ఉంటే ఇచ్చి పడేసి ఉండేవాడు, ఆ ప్లేస్లో nabeel ఉంటే ఇచ్చి పడేసి ఉండేవాడు, ఆ ప్లేస్లో పృథ్వీ ఉన్నా ఇచ్చి పడేసాడు. పృథ్వీ అంటాడు తర్వాత nikhilతో రూమ్లో, నువ్వు ఎందుకు కామ్గున్నావు, నువ్వు ఎందుకు ఒప్పుకున్నావు, అక్కడ ఎందుకు మాట్లాడలేదంటే నాకు షాక్ అయిందిరా, నేను అందుకే మాట్లాడలేకపోయాను అంటాడు. ఇదే మణికంఠ కూడా చెప్పింది, నువ్వు మాట్లాడాల్సిన దగ్గర గట్టిగా మాట్లాడాలి, మనం ఎందుకు మాట్లాడలేదో nikhil నాకు అర్థం కాలే. అక్కడ nikhil మాట్లాడి yashmiని తీసుకొచ్చి yashmiని అడిగుంటే బాగుండేది. yashmi ఒక పాయింట్కి ఎస్ అంటది. ఎందుకు ఎస్ అంటది ఆ అమ్మాయి? ఆ అమ్మాయి చెప్పింది, సీత చెప్పింది ఒక పాయింట్ వ్యాలిడ్, నువ్వు అమ్మాయికి మిక్స్డ్ ఎమోషన్స్ పంపించావు అంటాడు. అవును, మిక్స్డ్ ఎమోషన్స్ పంపించాడు. ఎన్ని షార్ట్స్లో ఎన్ని రీల్స్లో yashmiకి కళ్ళతో సైగిల్ చేస్తుంటాడు, వచ్చి నా పక్కన కూర్చో అనేసి, ఇక్కడ నా మంచం మీద కూర్చో అని సైగిల్ చేస్తుంటాడు. ఆ అమ్మాయికి పంపించాడు ఆ అబ్బాయి. ఆ అబ్బాయి ఇప్పుడు అబద్ధం చెప్తున్నాడు, కానీ ఆ అబ్బాయికి కూడా ఫీలింగ్స్ ఒక టైంలో ఉన్నాయి yashmi మీద. సో ఆ అమ్మాయికి క్లారిటీగా చెప్పుండాల్సింది. రూమ్లో అంటాడు కదా, మా అమ్మ వచ్చి చెప్పిందిరా ఇట్లా బయటికి ఇట్లా పోట్రే అవుతుంది అనేసి yashmiతో తగ్గించు అని చెప్పింది కదా మీ మమ్మీ. అప్పుడు నువ్వు పృథ్వీకి చెప్తావు ఇట్లా తగ్గించమందిరా మా మమ్మీ yashmiతో అంటావు, కానీ నువ్వు అప్పుడు yashmiకి డైరెక్ట్గా కదా చెప్పాలి, yashmi నా మనసులో ఇంకో అమ్మాయి ఉంది అంటే అసలు ఆ అమ్మాయి నీ వైపు వస్తుందా? ఆ అమ్మాయికి నువ్వు ఏం చెప్తున్నావు లేస్తే నా లైఫ్ బయట కాంప్లికేషన్ అంటున్నావు, కానీ నువ్వంటే నాకు ఇష్టం లేదు అనట్లేదు.
ఆ మాట ఏ రోజు nikhil చెప్పలేదు, నువ్వు అంటే నాకు ఇష్టం లేదు, లేదా నా మనసులో ఇంకో అమ్మాయి ఉందని చెప్పట్లేదు, నాకు బయట కాంప్లికేషన్స్ ఉన్నాయి అది చెప్తున్నావు, నాకు ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవద్దు నా మీద అని చెప్తున్నావు. సో అక్కడ నాకైతే 100% nikhilది తప్పు, అట్ the same time yashmiది కూడా తప్పు. yashmiకి తెలీదా మాత్రం ఆ అబ్బాయికి ఏం ఫీలింగ్స్ ఉన్నాయి ఏం లేవని? క్లారిటీ కూడా తీసుకోకుండా ఈ అమ్మాయి పాటికి ఈ అమ్మాయి ఊహించుకోవడం ఏంటి? వీళ్ళు ఏమన్నా టీనేజర్సా? ఇంకా చాలా 28 28 అని చెప్పుకుంటున్నారు కదా, ఎంత క్లారిటీ ఉండాలి. కానీ నాకు మొత్తానికి ఆ ఒక్క పాయింట్కి మాత్రం ఆ అమ్మాయి అలా అనడం సీత నాకు నచ్చలేదు. ప్రాబబ్లీ సీత ఒక పాయింట్ దగ్గర ఆపేసి ఉంటే నీ గేమ్ నువ్వు చూసుకో yashmi, నీ గేమ్ కనిపించట్లేదు, నువ్వు పానిపట్టే టాస్క్లో అంత బాగా ఆడినా నీ ఎఫర్ట్ కనిపించలేదు, అంతా ఆ తర్వాత అంతా nikhil చుట్టూనే తిరిగింది అంతే కదా, గొడవ జరిగి nikhil చుట్టూ తిరుగుతుంది కదా, సో నీ ఎఫర్ట్స్ కనిపించట్లేదు అనేసి అక్కడితో ఆపేసి ఉంటే అయిపోయిండేది. మిక్స్డ్ ఎమోషన్స్ ఇచ్చేది కూడా నిజమే, సీతకు కూడా ఇచ్చాడు అబ్బాయి, సీతను కూడా ఫ్లర్ట్ చేశాడు. నాకు ఇది తెలీదు సీతను ఫ్లర్ట్ చేసిన విషయం నాకు గుర్తులేదు, ఒక కమెంట్లో ఒక సబ్స్క్రైబర్ ఎవరో పెట్టారు, కమెంట్ యాడ్ చేశారు nikhil గురించి మీరు చెక్ చేయండి అని. అప్పుడు చెక్ చేస్తే నిజమే అతను సీతతో ఫ్లర్ట్ చేస్తున్నాడు. అప్పుడు సీత అడుగుతుంది ఏంటి నీది ఇది సీరియస్ అంటే లేదు అని చెప్తాడు. అప్పటి నుంచి మాట్లాడడం మానేస్తారు ఇద్దరు ఒకళ్ళతో ఒకళ్ళు. సో అట్లా ఫ్లర్ట్ చేయాల్సిన అవసరం లేదు. ఇంకొకటి ఒక మాట నిందే స్ట్రాంగ్ ఉమెన్ని యూజ్ చేస్తావని, స్ట్రాంగ్ ఉమెన్ని యూజ్ చేస్తావన్నది రాంగ్ వర్డ్. కానీ సోనియాతో అయితే మాత్రం తన క్లాన్లో చేర్చుకుంది, ఆ అమ్మాయితో డిఫెండింగ్ స్కిల్ స్ట్రాంగ్గా మాట్లాడుతుందనే చేర్చుకున్నాడు సోనియాతో, సోనియా అనే ఆ అబ్బాయి గ్రూప్లో. అది ప్రాబబ్లీ సీత ఉద్దేశం అది అయ్యి ఉంటే బాగుండేది, కానీ చాలా రాంగ్గా పోర్ట్రే చేసింది. అది మాత్రం సీత ఏమి చెప్పినా సీత చేసింది అయితే అది కరెక్ట్ కాదనిపించింది. నాకేమనిపించింది అంటే వీళ్ళంతా పగ తీర్చుకోవడానికి వీళ్ళంతా ఎలిమినేట్ అయిపోయి yashmi prerana ఉండడం వాళ్ళకి అక్కడ నచ్చలేదు. yashmi preranaని ఎలా అయినా తక్కువ చేయాలి, వాళ్ళ వల్ల మనం ఎలిమినేట్ అయిపోయాము అని అనుకుంటున్నారు. కాదు, వాళ్ళ గేమ్ డౌన్ అయింది, వాళ్ళు సరిగ్గా ఆడక. సో nikhil ఇప్పుడు yashmi బాగానే ఉన్నారులేండి. nikhil మళ్ళీ yashmiతో మాట్లాడతారు, అది లైవ్లో వచ్చిందనమాట. మాట్లాడిన తర్వాత yashmi చెప్తుంది నువ్వు నాకు హోప్స్ ఇవ్వలేదా అని అడుగుతుంది. నేను ఎక్కడ ఇచ్చాను హోప్స్ అంటాడు. యాక్చువల్గా ఇచ్చాడు హోప్స్, ఆ అబ్బాయి నిజంగా హోప్స్ ఇచ్చాడు. బిగ్ బాస్ మనకు అవంతా కట్ చేస్తున్నారు, సరిగ్గా చూపించట్లేదు వాళ్ళిద్దరి మధ్యలో కాన్వర్జేషన్ జరిగేది. సో మీరే చెప్పండి సబ్స్క్రైబర్స్ కానీ మీరు ఎవరైనా ఈ వీడియో చూసేవాళ్ళు, మీకు ఎప్పుడైనా పృథ్వీని vishnupriyaని చూస్తే పృథ్వీ ఏ రోజైనా vishnupriyaకి పాజిటివ్గా రెస్పాండ్ అయినట్టు మీకు అనిపించిందా? వేరాజ్ nikhil మీకు yashmiకి పాజిటివ్గా రెస్పాండ్ అయినట్టు అనిపించిందా? చాలామంది చెప్పేది ఏంటంటే yashmiకి క్లియర్గా చెప్పాడు, క్లియర్గా చెప్పాడు, ఫ్రెండ్ అంటున్నాడు. మరి ఫ్రెండ్ అని నువ్వు ఫాల్స్ సిగ్నల్స్ ఎట్లా ఇస్తావు? ఫ్రెండ్ అంటున్నావు కదా, నువ్వు జస్ట్ ఫ్రెండ్ అయినప్పుడు మళ్ళీ సిగ్నల్స్ ఎందుకు పంపుతావు అమ్మాయికి? చూసే వాళ్ళకి కూడా మనకు అనిపిస్తుంది కదా, అక్కడ అందరు చూసే వాళ్ళకి కూడా అనిపిస్తుంది కదా, ఆ హౌస్లో వాళ్ళకి కూడా అనిపిస్తుంది కదా. హరితేజ కూడా అంటది కదా బజ్ ఇంటర్వ్యూలో తనకి స్ట్రాంగ్గా చెప్పట్లేదు అనేసి. ఫీల్ అయ్యేదేముంది అక్కడ? నువ్వు చెప్పకపోతే ఇంకా ఫీల్ అవుతారు, ఎమోషన్స్ ఎక్కువయ్యి ఇంకా ఫీలింగ్స్ ఎక్కువైతే నువ్వు లాస్ట్లో నన్ను మోసం చేసావా అంటారు. నువ్వు ఫస్టే చెప్తే ఏమన్నారు కదా, అమ్మాయి అంటుంది కదా ఒక పక్కన నువ్వు నాకు చెప్పురా ఏదో ఒకటి కన్ఫామ్గా అనేసి.
అదండి, మిగిలినవి ఏం నాకు చెప్పాలని కూడా లేదు. ఆ నామినేషన్స్ అంతా గ్రూప్ నామినేషన్స్. శేఖర్ బాషా చేసింది ఆదిత్య చేశారు, ఇంకా నైనిక సీత చేసింది సేమే, ఇంకా ఆమె సోనియావి సీతవి కూడా కొన్ని పాయింట్స్ సేమే. మణికంఠ ఒక్కడ కొంచెం nabeel ని నువ్వు బాగా ఆడరా, బాగా చేయరా, నువ్వు మీ ముగ్గురు టాప్లో ఉన్నారని లైవ్లో చెప్పాడు. gautham చెవులో చెప్తాడనమాట. అప్పుడు బిగ్ బాస్ పిలుస్తాడు మణికంఠని, nikhilని nabeel ని gautham ని మీ ముగ్గురు టాప్ 3లో ఉన్నారని చెప్తాడు మణికంఠ. సో మణికంఠది కొంచెం బాగానే అనిపించింది, పర్వాలేదు. అదండి, మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.